కేంద్రంలో హ్యాట్రిక్ విజయమే టార్గెట్తో ఉన్న bjpకి ప్రస్తుతం కొత్త తలనొప్పులు ఎదురవుతున్నాయి. ఎస్సీ వర్గీకరణకు తాము మద్దతు ఇచ్చినా bjpలో తమకు సరైన గౌరవం దక్కడం లేదని మాల సామాజిక వర్గ నేతలు వాపోతున్నారు. బేషరతుగా ఎస్సీ వర్గీకరణకు మద్దతు తెలిపిన తమకు పార్టీ పదవుల్లో, నామినేటెడ్ పోస్టుల్లో ప్రాధాన్యత ఇవ్వాల్సిందేనని పట్టుబడుతున్నారు. వర్గీకరణకు అనుకూలంగా సుప్రీంకోర్టులో అఫిడవిట్ దాఖలు చేసేందుకు సమయం దగ్గర పడుతుండటంతో తాజాగా మరోసారి పార్టీలో అంతర్గత రచ్చ మొదలైంది.
తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల ముందు ఎస్సీ వర్గీకరణకు మద్దతుగా bjp జాతీయ నాయకత్వం సానుకూలమైన నిర్ణయం తీసుకుంది. మందకృష్ణ మాదిగ ఆధ్వర్యంలో పెరేడ్ గ్రౌండ్లో జరిగిన సభలో ప్రధాని మోదీ స్వయంగా పాల్గొని వారికి తీపి కబురు అందించారు. ముప్పై ఏళ్ల కల సాకారం చేసేందుకు ఎస్సీ వర్గీకరణకు మద్దతు ఇస్తున్నట్లు మోదీ చెప్పారు. ఈ ప్రకటనతో అసెంబ్లీ ఎన్నికల్లో రాజకీయంగా తమకు లబ్ధి చేకూరుతుందని bjp నేతలు భావించారు. అయితే ఆశించిన మేర ఓట్లను రాబట్టలేకపోయామని bjpలోని కొంతమంది నేతలు అంటున్నారు. మరికొంతమంది మాత్రం గతంతో పోలిస్తే ఓట్ బ్యాంకు రెట్టింపైందని చెబుతున్నారు. రెండు వేల పద్నాలుగులో ఏడు శాతం ఉన్న ఓట్ బ్యాంక్ ఇప్పుడు పద్నాలుగు శాతానికి పెరిగిందని, ఇందులో ఎస్సీ వర్గీకరణ ప్రకటన ద్వారా వచ్చిన ఓట్లు సైతం ఉన్నాయని వారు వాదిస్తున్నారు. పార్టీ నిర్ణయానికి కట్టుబడిన తమకు పార్టీలో సరైన గౌరవం దక్కడం లేదని వాపోతున్నారు మాలలు. తెలంగాణలో మాల మాదిగల నిష్పత్తి యాభై ఐదు నిష్పత్తి నలభై ఐదుగా ఉందని కొంతమంది నేతలు అంటూ ఉండగా, మరికొంతమంది మాత్రం డెబ్బై ఐదు నిష్పత్తి ఇరవై ఐదుగా ఉందని వాదిస్తున్నారు. ఏదేమైనప్పటికీ తమకు జనాభా దామాషా ప్రకారం పార్టీ పదవుల్లో, నామినేటెడ్ పోస్టుల్లో తమ వాటా తమకు దక్కాలని మాల నేతలు కోరుతున్నారు. గత పదిహేడేళ్లుగా ఎస్సీ కోటాలో వచ్చే ప్రధాన కార్యదర్శి పోస్టులు మాదిగ సామాజిక వర్గం వారే అనుభవిస్తున్నారని మాలలు ఆరోపిస్తున్నారు. ఇటీవల జరిగిన ఎన్నికల్లో మొత్తం పంతొమ్మిది సీట్లలో మాదిగలకు పదమూడు, మాలలకు ఆరు స్థానాలు మాత్రమే కేటాయించారని లెక్కలు చెబుతున్నారు. వర్గీకరణకు సంపూర్ణ మద్దతు తెలిపిన మాలలకు పార్టీ ఇచ్చే గౌరవం ఇదేనా అంటూ ప్రశ్నిస్తున్నారు. మరోవైపు ఈ నెల పంతొమ్మిదిన సుప్రీంకోర్టులో కేంద్ర ప్రభుత్వం తరపున ఎస్సీ వర్గీకరణ అంశంపై అఫిడవిట్ దాఖలు చేయనున్నారు. కాంగ్రెస్లో మాల సామాజిక వర్గానికి ఎక్కువ ప్రాధాన్యం లభిస్తుందని, కానీ ఇక్కడ మాత్రం bjp తమను విస్మరిస్తోందని మాల నేతలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వచ్చే పార్లమెంటు ఎన్నికల్లో మొత్తం మూడు ఎంపీ ఎస్సీ రిజర్వ్డ్ స్థానాల్లో ఒక టికెట్ను మాలలకు ఇవ్వాల్సిందే అని డిమాండ్ చేస్తున్నారు.